నమస్తే, నేను మీ journalist siddu. ప్రజెంట్ Sangareddy లో ఉన్నాను. హ్యూమన్ రైట్స్కి సంబంధించిన ఒక కాపీ నా చేతిలో ఉంది, ఒక కంప్లైంట్ కాపీ. సో శివశంకర్ అనేసి ఒక అబ్బాయి నా వెనకాల ఉన్నాడు. ఈ అబ్బాయి ఒక లెటర్ రాసిండు అనమాట. తాళ్ళపల్లి గ్రామస్తులు వీళ్ళందరూ. సో నా వెనకాల కనిపిస్తున్న వాళ్ళందరూ ఒకే ఊరికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ ఊర్లో కొంతకాలంగా కోళ్ళ రాజు, మల్కోళ్ళ బాలరాజు, కుమార్ అను ఈ వ్యక్తులు మా గ్రామంలో ఒక నివాస గృహాన్ని చర్చిగా మార్చి పెద్ద శబ్దాలు వచ్చేటట్టు మత ప్రచారం చేస్తున్నారు. వారు ముఖ్యంగా గ్రామంలో మాయమాటలు చెప్పి వీళ్ళ దళిత సంఘానికి సంబంధించిన ఏదైతే కమిటీ ఉందో, కమిటీ హాల్ ఉందో దాన్ని కూడా చర్చ్ లాగా తయారు చేసిండ్రు అనేసి ఇది Sangareddy లో జరుగుతుంది. ఇదే విషయం పైన ఎస్పీ గారిని కలవడానికి వెళ్ళిండ్రు, వెళ్ళి మాట్లాడొచ్చిండ్రు. ఇంకా ఫర్దర్గా ఈ కేసు అన్నది వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఇలాంటివన్నీ చాలా ఊళ్ళలో చాలా ఈజీగా జరిగిపోతున్నాయి అన్నమాట. అంటే ఊళ్ళోకి రావటము, అక్కడ క్రిస్టియన్స్ లేకున్నా కూడా అక్కడ మత ప్రచారాలను చేయడము అండ్ అక్కడ చర్చిల్ని తయారు చేయడము. ఇదే విషయం పైన మనతో పాటు బజరంగ్ దళ్ విహెచ్పి నుంచి మాట్లాడడానికి సుభాష్ అని ఉన్నారు. అన్న, మీ ఏరియాకి సంబంధించిన న్యూస్ ఇది. సో ఊర్లో అసలు క్రిస్టియన్స్ లేరు అనేసి సర్పంచ్ గారు వీళ్ళందరూ చెప్తున్నారు. కానీ అక్కడ ఒక చర్చ్ నడుస్తుంది అండ్ మత ప్రచారం పెద్ద జోరు నడుస్తుంది అనేసి మీ వెనకాల ఉన్న ఊరు వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు దీనిపైన?
తాళ్ళపల్లి గ్రామం లోపల అక్కడ విలేజ్ సెక్రటరీ గారు ఇచ్చారన్నమాట. ఈ విలేజ్లో ఎవరు క్రిస్టియన్స్ లేరు అని చెప్పి ఇచ్చారు. అంతకన్నా గొప్ప ఇంకోటి ఏముండదు. ఇంకోటి ఏంటంటే అది ఒకరోజు కొన్ని సంవత్సరాల క్రితం ఎస్సీ కమ్యూనిటీ హాల్, ఆ విలేజ్ వాళ్ళు ఏమంటే ఇది మా కమ్యూనిటీ హాల్ సంబంధించింది ఇది. ఆ వ్యక్తి కావాలని చెప్పేసి ఏమంటే దాన్ని కానుకొని ఇల్లు కట్టుకొని మొత్తము ఓన్లీ హౌజు అనే పర్మిషన్ తోటి తీసుకొని వాళ్ళ చర్చి నడిపిస్తున్నారు. పక్క పక్క గ్రామాల నుంచి ఆటోలో వస్తున్నారు వాళ్ళు, ఆడ చర్చికి సంబంధించిన ప్రేయర్ చేస్తున్నారు. మా చుట్టుపక్కల వాళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీళ్ళు లోకల్ సిఐ గారు కలవడం జరిగింది. ఎంఆర్ గారు ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ గారు ఏమంటే వీళ్ళను బయటనే నిలబెడుతున్నారు. వీళ్ళను రేపు రాపండి, తర్వాత రోజు రాపని చెప్పేసి ఎంఆర్ గారు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు పట్టించుకోకపోవడం జరిగింది. వీళ్ళు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు ఏమంటే ఒక ఇల్లు పర్మిషన్ లేదు, ఒక ఇల్లు పర్మిషన్ తోటే చర్చి పర్మిషన్ లేదు అని చెప్పేసి వీళ్ళు కాంప్లైంట్ పట్టించుకుని నాతులేడు. మళ్ళీ లోకల్ వాళ్ళు కారు, వాళ్ళు బయట వాళ్ళు వచ్చేసారు.
రెవెన్యూ నుంచి ఏమొచ్చింది ఆన్సర్?
వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఏమనట్లేదు. వాళ్ళు లాస్ట్కి ఇంకోటి ఏమంటారు అంటే వీళ్ళకి పిలిచి వీళ్ళకు రకరకాలుగా వేరే క్వశ్చన్ చేసి వీళ్ళని ఇబ్బందితో గురి చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు పోలీసు వాళ్ళు కావచ్చు, ఎట్లా మాట్లాడతారు, మీకేం అవసరం భయ్, మీరేం చేస్తారు, మీరు మస్తుంటే పోండి, మీరు మీకు ఇంకేం పని లేదా అని ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంటే ఒక ఆఫీసర్ దగ్గరికి సమస్య గురించి వస్తే సమస్య సాల్వ్ చేయాలి, వాళ్ళే ఉల్టా మాట్లాడితే ఇంకెవరు చెప్పుకోవాలి. ఇవాళ డిఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, వారితో కలవడం జరిగింది. మేము ఒకటే చేస్తున్నాం, అధికారులుగా ఒకటే తెలియజేస్తున్నాం, మీరు పని చేస్తారా పని చేయరా, శాత కాదంటే శాత కాదని చెప్పండి.
మీ చేతిలోకి రాదు, మీ పరిధి లేదు అంటే వదిలేసేయండి బస్ అంతే. మీరు ఆఫీసర్లు ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి వచ్చినాము. చేస్తే ఇల్లీగల్ చర్చిని క్లోజ్ చేయండి. అక్కడ ఎలాంటి క్రిస్టియన్ ప్రేయర్ జరగకూడదు. అక్కడ ఉన్న వాళ్ళ మా వాళ్ళకి ఎవరికి ఏదంటే ఇబ్బంది రాకూడదు. బస్తీ వాళ్ళు అదే కమ్యూనిటీ వచ్చి వాళ్ళు బయట చెప్తున్నారు. లేదంటే మేము మీ అధికారుల దగ్గరికి వస్తాం, మీ దగ్గర కూర్చుంటాం, లేదంటే కోర్టు కూడా వెళ్తాం, అదేందో తెలుసుకుని మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ గ్రామం తరపున మేము హెచ్చరిక చేస్తున్నాం.
అన్న, కన్వర్ట్ అయిన వాళ్ళు దళితులుగా చలమణి అవ్వచ్చా? ఎస్సీఆర్పిఎస్ నుంచి మీరు ఉద్యమం చేస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు దీనిపైన?
కన్వర్ట్ అంటే వాళ్ళు కాన్స్టిట్యూషన్ అండర్ ప్రకారం వాళ్ళు ఉంటే మేము సోదరభావంగా మేము welcome చేస్తాం వాళ్ళకి, మేము కాదనట్లేదు. మీరు అంబేద్కర్ ఇచ్చిన అన్ని ఫలాలను అనుభవిస్తున్నారు, కాకపోతే ఆయన చెప్పినటువంటి నిబంధనలు ఎందుకు పాటిస్తలేరు? దీన్ని ఎందుకు తుంగలో దొక్కుతురు మీరు? అంటే ఆయన అంటే గౌరవం లేదా మీకు? ఆయన అంటే విలువ లేదు మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మా సోదరులు ఎస్సీఆర్పిఎస్ ఫస్ట్ వాళ్ళు తెలిసిన కాడికి అధికారులకు కంప్లైంట్ చేసుకోరు. కమిటాలను కబ్జా చేసి మీరు ఆ విధంగా ప్రార్థన మందిరంగా మారడం అనేది ఇది మీకు మనస్సాక్షికి ఎట్లా ఒప్పిందో నాకు అర్థం కావట్లేదు. ఒక కమిటాలకు సంబంధించింది గవర్నమెంట్ ఫండ్స్ అది. ఈ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చారు ఎస్సీఆర్పిఎస్ దృష్టికి మా ఎస్సీ సోదరులు. అయితే నేను ఒకటే చెప్తున్నా, మీరు సోదరభావంతోనే ఉందామండి, కాకపోతే మీరు మీ మీ మనసులో ఉన్న భక్తిని మీరు ఉంచుకోండి, కాకపోతే రైట్ టు కాన్స్టిట్యూషన్, మీరు కాన్స్టిట్యూషన్ ఫాలో అవ్వండి. అంతేగాని ఇట్లా అడ్డగోలుగా మా హక్కులను దోచుకుంటాము, ఈ విధంగా మమ్మల్ని అన్యాయంగా మీరు అటు క్రిస్టియన్ ఫండ్స్ వాడుకుంటారు మైనార్టీ కింద, మళ్ళీ ఇటు మా ఎస్సీ దళితుల నుంచి వచ్చిన మా హక్కులను వాడుకుంటారు. దీని మీద మాకు చాలా వ్యతిరేకత ఉంది. ఇంకా మాకు అడ్మినిస్ట్రేషన్లు అంటారా, ఈ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లు ఏది కూడా మాకు రైట్ టు ఇన్ఫర్మేషన్ కాదు కదా. మేము ఈ క్వశ్చన్ వెళ్ళి మేము కంప్లీట్ చేస్తే వాళ్ళు మనకు ఆన్సర్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేరు. మాకు ఎక్కడ పోయినా వ్యతిరేక భావం. ఎందుకు ఇంత అడ్మినిస్ట్రేషన్ ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంది? కాబట్టి మాకు ఎస్సీలో ఉన్న దళితులు పర్టికులర్లీ హిందువులు వీళ్ళకు ఏమి జరిగినా అడిగే నాదుడు లేడు. చాలా కరువైపోయారు. మా ఎస్సీ దళిత సంఘాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ పని చేస్తారో ఏం చేస్తారో కానీ మా దళిత హిందువులకు పర్టికులర్లీ వీళ్ళకి జరిగిన అన్యాయాల మీద క్వశ్చన్ చేయడానికి మాత్రం ముందుకు రారు. అదే క్రిస్టియన్లో ఎవరికన్నా దళితులే వాళ్ళకు జరిగిన వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారు, రాజకీయ నాయకులు సంఘాలు ఇలా పడతాయి. మరి మాలాంటి వాళ్ళకు మాకు హిందువులకు జరిగిన అన్యాయాల మీద ఎందుకు మీరు బయటికి వచ్చి మాట్లాడారు? మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినామంటారు, అన్న సుభాష్ అన్న చెప్పినట్టు అందరి దగ్గరికి వీళ్ళు వెళ్ళిర్రు, మరి ఎందుకు వీళ్ళకి ఇప్పటివరకు న్యాయం జరగలేదు? మీరు కమిటాలని కబ్జా చేసిర్రు అక్కడ. కాబట్టి మీరు ఈ విషయం పైన మేము క్వశ్చన్ చేస్తున్నాం కదా, మీరు దానికి ఆన్సర్ ఇవ్వాలి. మాకు ఆన్సర్ ఇచ్చి మా వాళ్ళకి న్యాయం చేసేటట్టు ఖచ్చితంగా మీరు చేయాలని నేను కోరుకుంటున్నా. జై భీమ్ తరఫున.
ఒకప్పుడు ఆంధ్రాలో మాత్రమే కనిపించే ఈ కన్వర్షన్ మాఫియా ఏదైతే ఉందో ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో కూడా వచ్చేసింది అనుకోవచ్చు. Sangareddy లో ఉన్నాను, కానీ Sangareddy నుంచి కొంచెం దూరంలో ఉన్న ఈ తాళ్లపల్లి గ్రామంలో ఇదంతా నడుస్తుందన్నమాట. అన్న, ఏంటి అసలు ఈ మత ప్రచారాలు చేసి వీళ్ళు ఏం సాధిస్తారు? ఎందుకు ఇంత పెద్దగా సౌండ్స్ ఇలాంటివన్నీ పెట్టి అసలు క్రిస్టియన్సే లేని ఊర్లో వీళ్ళ పని ఎందుకు?
ఇప్పుడు ఏమైందంటే ఇది ఒక మాఫియా తయారైపోయింది. డబ్బు సంపాదించాలంటే ఈజీ మెథడ్ అయిపోయింది వాళ్ళ. కాబట్టి వాళ్ళు ఒకటి చర్చి పైన రిజిస్టర్ చేసుకొని వీళ్ళు ఏదో కన్వర్ట్ చేస్తున్నట్టు, వీళ్ళు ఇంతమంది మార్చమని చెప్పేసి వీళ్ళు ఫొటోస్ పంపించడము, వాళ్ళ సంపాదించిన నిధులు తెప్పించుకోవడము ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది అన్నమాట. దాని గురించి ఏమంటే వీళ్ళు ఇలా ఇట్లా ఏమంటే ఎక్కువ చర్చిలు కట్టడము, రోజుకో హిందువులు ఇంటికి వచ్చేసి బతిలాడము, ఇది పెద్ద మాఫియా అయిపోయింది, పనిచేస్తారు. దీంతో ఏమంటే వాళ్ళ మతము పెంచుకోవాలి, వాళ్ళ శక్తిని పెంచుకోవాలి, రేపు పొద్దున లేనిపోయిన అలజడి సృష్టించాలి, ఇందులో పండుగలు డిస్టర్బ్ చేయాలి, ఇందులో సంబంధించిన సమస్యలు అన్నీ లేనిపోయిన సమస్యలు బయట తీసుకురావాలనే ఒక
సువార్త పేరుతోని ఇంటింటికి వచ్చేసి ఇలా పంచడం అన్నది కరెక్టే అంటారా మీరు?
ముసలోడు ఉద్యోగం చేస్తున్న ముసలోడు కూడా వాళ్ళ బయటకు వచ్చి పంచుతుండే వాళ్ళ. ఒక మామూలు అమ్మాయిలు కూడా ఇంటికి వచ్చి ఏమంటే మా ప్రభు మంచోడు అని చెప్తుంది వాళ్ళ. అంటే వాళ్ళు వాళ్ళ మతం ఏమంటే పబ్లిష్ చేసుకోవడానికి బాగా వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి ఇలా వాళ్ళు పనిచేస్తున్నారు.
యా సువార్త చెప్తే నిజంగానే వీళ్ళకి స్వర్గం వస్తుంది అనేసి ఒక మాయలు పెడుతున్నారా?
మరి పోపు జనపాలే మరి హాస్పిటల్ జాయిన్ అయిపోయింది. మరి చాలామంది ఫాస్టర్స్ ఏమంటే వాళ్ళ క్రిస్టియన్ హాస్పిటల్ ఉన్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయి. మరి ఎందుకు ఉన్నాయి? మరి వాళ్ళకి హాస్పిటల్ ఉండకూడదు కదా. మరి అన్ని ప్రేరిత కంప్లీట్ కావాలి, ఎందుకు కంప్లీట్ కాకొచ్చినాయి? అవన్నీ పుకుడు మాటలు, పనికి మాల మాటలు. ఎందుకంటే పబ్లిక్ని ఏమంటే పిచ్చోళం చేయడానికి వాళ్ళు ఒక డబ్బులు సంపాదించడానికి ఏమంటే అందరూ పిచ్చోళ్ళు చేస్తారు. దీనిలో చాలామంది ఏమంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏమంటే ఏదో ఒకటి అవుతుందని చెప్పి వెళ్ళిపోతారు. అవన్నీ కాదు. హిందుత్వం చాలా గొప్పది, సనాతన ధర్మము. అనేక మంది అనేక రకాల త్యాగాలు చేసి అందించిన ఫలితం మన హిందుత్వం. కాబట్టి మనం హిందుగా పుట్టాం, హిందుగా జీవిస్తాం. ఈ పనికి మళ్ళ మాటలు, పనికి మళ్ళ మతాలకు సంబంధించిన వాళ్ళు ఏవే చెప్తారో వాటిని నమ్మకండి, హిందుగా జీవించాలని చెప్పేసి అందరికి కోరుకుంటున్నాం.
సో మీ యాక్షన్ ఏముంటుంది ఈ విషయంలో?
మేము దీనికి సంబంధించింది ఏమంటే అధికారులు నేను కూడా కలుస్తాను, మా తరపున కూడా కలుస్తాము. అవసరం అంటే కోర్టుకు వెళ్ళి ఏం చేయాలో చేసి చూపిస్తాం వాళ్ళకి.